ఆదివారం అయితే రష్యా ఉక్రెయిన్పై విరుచుకుపడింది. దాదాపు 120 క్షిపణులు, 90 డ్రోన్లతో ఇరాన్పై అయితే విరుచుకుపడింది. ముఖ్యంగా ఇంధన గ్రిడ్లపై అయితే దాడులు చేసింది రష్యా. ఎప్పుడైనా సరే శనివారం సాయంత్రం కానీ ఆదివారం సాయంత్రం కానీ దాడులు జరుగుతున్నాయి. మామూలుగా ఇజ్రాయెల్ కూడా హమాస్ పైన, ఇరాన్ పైన, అలాగే హెజ్బొల్లా పైన దాడులు చేస్తుంటుంది వారాంతంలో. అలాగే ఇక్కడ కూడా రష్యా కూడా నిన్న ఇదే పెద్దది, అంటే ఇంతకు ముందు కూడా చేసింది, బట్ చాలా వరకు విరామం ఇచ్చింది. ఈసారి మాత్రం మళ్ళీ విరుచుకుపడింది. దాంతో చాలా వరకు ఆ డ్రోన్లని, క్షిపణుల్ని అడ్డుకొనమని అయితే మాత్రం ఇరాన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పడం జరిగింది. అయితే ఇందులో రష్యా ప్రయోగించిన క్షిపణులు అయితే ఇరాన్ తయారు చేసినటువంటి షాహెద్ అనే క్షిపణులు వాళ్ళపై ప్రయోగం చేసినట్లు చెప్తుంది. ఇరాన్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుందని ఒకవైపు ఇరాన్ను కూడా ఉక్రెయిన్ అయితే విమర్శించడం జరిగింది. మొత్తానికి ఈ దాడిలో నలుగురు చనిపోయారు, ఆరుగురు అయితే గాయపడ్డారు. ఈ ఇంధన గ్రిడ్లు ఎందుకంటే ఇవి చలికి మమ్మల్ని బలి చేయడానికి మాత్రమే రష్యా ఈ విధంగా మాపై దాడి చేస్తుంది. కేవలం రష్యా పవర్ గ్రిడ్లపైన అలాగే ఇంధన రంగ మౌలిక వసతులపైన మాత్రమే దాడులు చేస్తూ మమ్మల్ని చలికి దాడి చేయడానికి, చలిలో చనిపోవడానికి ప్లాన్ చేస్తుందని విమర్శించడం జరిగింది.